ఉన్నాయి.
ఇప్పుడు నీకేం జరిగింది? ఇప్పుడు పిలిచి మా పిల్లల్ని చూపి.
పిల్లోనికి మొన్న బాగలేకపోయా బాబు, అసలు బాగా యాక్టివ్ ఉంటానన్న.
ఆహా.
అట్లాంటిది అసలు సోదినమే లేదు. డాక్టర్ దగ్గర పోతే కూడా అన్ని డౌన్ అయిపోయినాయి, ఏం లేదని.
అవును.
అక్కడ హాస్పిటల్ అంతా చూపించుకొని వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చినాము.
అసలు ఎంత ఖర్చు పెట్టారు?
సాయంత్రం 60,000 అయిపోయింది స్వామి.
60,000.
ఒక రోజే
ఒకరోజు 60,000 అయిందంట స్వామి.
ఐసీయూలో ఒక రోజుకి 60,000.
మళ్ళీ ఏముకున్నావాడా?
మాకు చేతగాక బయటకు వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ వెంటనే ఇటు పిలుచుకొని వచ్చినాము. సాయంత్రానికి మరి బాగానే ఉంది.
మేము మొక్కుంటిమి, ఒడిబియ్యం ఇస్తామని వచ్చి ఒడిబియ్యం ఇచ్చి ఆయమ్మ ముడుపు ఆయమ్మకి పెట్టేసి పోతాను.
అందుకు ఒడిబియ్యం పెడతామని మొక్కున్నాము, వచ్చినాము.
ఆమె నమ్ముకొని వచ్చినారు, ఒడిబియ్యం చేపిస్తారు.
నువ్వు ఆసుపత్రి ముక్కొని వేసుకున్నావు అమ్మా, ఇప్పుడు 60,000 ఖర్చు పెట్టాను, పిల్లలు నమ్మకం లేదన్నారు, ఐసీలో పెట్టాను నమ్మకం లేదన్నారు,
అవునా?
ఐసీయూలో పెట్టినారు, అన్నీ డౌన్ అయిపోయినాయి, ఏం లేదు.
ఐసీలో పెట్టారు మేము చెప్పలేమన్నారు అన్నారు కదా.
అవునవును స్వామి, అన్నా స్వామి.
ఐసీలో పెట్టి మేము చెప్పలేమన్నావు. నువ్వు నన్ను
హార్ట్ బీట్ అన్ని మొత్తం అన్ని డౌన్ అయిపోయినాయి, పల్స్ రేటు అన్ని మొత్తం అంతా పడిపోయినాయని చెప్పినారు. ఏం లేదు.
తల్లి నా కొడుకు గడ్డకేమో అని
అవునవును స్వామి, అందుకనే వచ్చిన, పిలుచుకొని వచ్చిన హాస్పిటల్. తను కూడా కూర్చోలేకపోయా, పడుకోనే పడుకోనే ఉంటా ఉన్నాడు, లేయడం లేదు. ఇంటికి పోయిన తర్వాత యాక్టివ్ అయినాడు. మళ్ళీ నిమ్మకాయ ఇచ్చినారు కదా, అది తాపేసినాము, యాక్టివ్ అయిపోయింది.
ఇట్లా కదా, ఇట్లా కాయ కదా.
రెండు చేతులు.
నీ కాయ చెప్పినాక అప్పుడు నీకు రమ్మన్నారు. నీ కాయ తిన్నాక
అవును స్వామి, తీసుకో రెండు చేతులు.
ఇది ఎప్పటికి రాకూడదు. ఇప్పుడు కాయ ఇచ్చింది ఎప్పటికి రాకూడదు.
బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ అయిందన్నారు స్వామి.
ఏ పెద్ద పనేం కాదు. ఒక 5 రోజులు తొలిచాకు తలపాకు ఉంటే కాబట్టి దంచి నూనెకేసి 5 రోజులు తలకాయ కట్టమని, సంవత్సరం కూడా ఆకు పెట్టి కట్టమని. ఈయన పేరు మీద కొత్త మీద తొలిచాకు తలపాకు కట్టు, దాని నూనెకే అంటే సంవత్సరం సంవత్సరం ఆకు పెట్టి కట్టు ఈ పిల్లల పేరు మీద.
సరే.
ఆ పొద్దు ఏడ్చుకుని తుడుచుకుంటే ముక్కోడు పోయినావు, ఏడ్చుకుని తుడుచుకుని ముక్కోడు పోయినావు, ఇది అయిపోయింది. ఆ పొద్దు ముక్కుడు ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే ముక్కుడు మీ భాషలు తెచ్చుకోండి. చూడరా, నేను 25 ఏళ్ళకి, 29 ఏళ్ళకి, 30 ఏళ్ళు కూడా సంతానం ఇచ్చిన, 30 ఏళ్ళు కూడా ఇచ్చిన. నన్ను నమ్మిన వారికి ఏమంటే ఇది మానుకోవాలి. 1 కేజీ బెల్లం పెట్టుకో, ఆ అన్నం వండుతూనే ఇచ్చినాకులు అరిటాకులు కత్తిరించి ఒక గంట పెట్టుకో. నువ్వు అన్నం వండుతూనే ఆ గంటను వేసి బెల్లం కలిపి ఇది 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 మార్కండే బాను అని తిను. మార్కండేయ
మార్కండే
మార్కండేయ బాలుడు.
మార్కండేయ బాణం అని తినాల.
నీకు నిలబడినాక ఆ మార్కండే గుళ్ళో 5 ఏళ్ళు అవసరం తెచ్చుకోవాలి.
5 నెలల.
నీకు సంతానం నిలబడినాక మార్కండే గుళ్ళో నువ్వు ఏ ఒక్కటి చెప్పండిలో అన్నం వండుతానే ఒక కేజీలో బెల్లం నలుగు పెట్టుకోండు. అరిటాకులో బాలమాకు కానీ అరిటాకులో పెట్టచ్చు.
బాదమాకు కానీ అరిటాకు కానీ
దాన్ని పెట్టి అది తినాల.
నువ్వు నీళ్ళు పోసుకుంటానే పెట్టు, నీళ్ళు పోసుకొని పెట్టకూడదు. అది వండేది కూడా నువ్వు నీళ్ళు
స్నానం చేసుకొని వండి తినాలి.
పేరు మార్కండే పెట్టాలి, పేరు మార్కండే పేరు పెట్టాలి. ఇస్తానే, మీరు నమ్మి నా దగ్గరకు వచ్చారు, నేను చేసి చూపిస్తా.
కొడుకు కాబట్టి తెలుసట స్వామి.
నువ్వు రావే, నీ కొడుకు వచ్చావు, నువ్వు సవనికి రావు. నువ్వు కొడుకు నా దగ్గరకు రావు, సవనికి రావు. నువ్వు కొడుకు ఇంటికి వచ్చా దేశం చూసిందని నాకు ఇంత సంపాదించుకుంటానా, పని చేస్తా. అది సంపాదించి మీకు వచ్చు కదా, అంత ఉపయోగించిన చూడే. మీ మేలు ఎప్పుడు మర్చిపోను, మీ మేలు ఎప్పటికీ మర్చిపోను. బాగా నా తలకాయలు ఉంటారు. ఎవరు ఏం చేసినా, ఎవరు ఏం చేసినా కూడా జై హనుమాన్, జై హనుమాన్, నడు, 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 నడు.
గట్టిగా నువ్వు.
అను. లూజ్ అయిందే అయిందన్న, లేకుంటే లూజ్ అయిందా?
అయింది.
ఏమైంది?
అయింది, లూజ్ అయింది, లూజ్ అయింది.
అప్పుడు
హనుమాన్.
నా మంచి మాట కాదు మాట నమ్మచ్చు.
హనుమాన్.
మంచి ఆయనే చెప్తాను స్వామి, నమ్మొచ్చు, ఆయనే చెప్తున్నాడు కదా.
జయ హనుమాన్, ఇట్లా నీకు ఏం కావాలంటే జయ హనుమా, జయ హనుమా ఇట్లా అంటున్నా. అను, అను, గట్టిగా అను.
గట్టిగా
ఎవరే?
కొచ్చేరు, పుట్టపర్తి దగ్గరకు వచ్చారు, బుక్కపట్నంకి వచ్చారు.
అంటారు వాళ్ళు చెప్పినారు. నమ్మకం పైన అనుకోండి. నేను కొంచెం లేవెత్తేది కూర్చోబెట్టేది అట్లుండే. నా మనసులో నేను అనుకుంటా, ఏమన్నా తలుచుకున్నా ఎవరో చెప్తే, అమ్మ కొంచెం ఇంట్లోకి బయటికి మళ్ళీ ఆడ పని అయిపోయి చేసుకుంటే ఈ గుడికి వచ్చి దీని ప్యాకెట్ ఇస్తాను అనుకున్నాను. కొంచెం అట్లా తిరుగుతా ఉన్నాడు ఇంట్లోనే. ఇంకా కొంచెం అయిపో పని అయిపోయి చేసుకోవాలా. నమ్మకం.
జై హనుమాన్, జై హనుమాన్. నేను కానీ జై హనుమాన్. ఇంకో ఇంకో చెప్తా, ఇంకో చెప్తా, ఇంకో చెప్తా. జై హనుమాన్, జై హనుమాన్. జై హనుమాన్. ఇట్లా ఇట్లా ఇట్లా
ఫస్ట్ చూసి ఇట్లుండే, ఇప్పుడు ఇట్లా వస్తుంది. ఫస్ట్ ఉండలేదు స్వామి, అంటే ఇట్లుండే. వచ్చింది వచ్చింది. నేను అప్పుడు చూసి
నా దగ్గర
ముత్యాలమ్మ దగ్గర.
వీడిని ఇచ్చినావు కాబట్టి వచ్చినా. వీడిని ఇచ్చినావు కాబట్టి వచ్చినా.
ఇది ఇచ్చినా సొంత నేను ఇచ్చిన ఎవరైనా?
కొత్తకోట.
కొత్తకోట. జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా. నా నీకు రెండు పెరుగుదల ఉందా? అనుకో గట్టి మాటల్లా నీకు జరిగిందే చెప్పాలా, లేకుండా
లూజ్ అయింది.
ఇది యాడీసు లూజు ఈ నెల లూజు ఇచ్చింది. కాలు మీద తలపాకు ఒంటి కప్పుడు జై ఆంజనేయ తిక్కు తిక్కే గేలుకుందట బాగా అయితే ఆంజనేయ గడ్డి. జై హనుమా, జై హనుమా.
తేడా అయింది స్వామి అప్పటికే. అప్పుడున్న చెయ్యికి ఇప్పటికి తేడా అయింది.
ఎట్లా తేడా?
కనపడుతుంది అప్పుడే. అప్పుడు డిఫరెన్స్.
అట్లా.
ఇట్లా జై హనుమా హనుమా.
జై హనుమా, జై హనుమా. చక్కగా చేను. జై హనుమా, జై హనుమా,
గట్టిగానే వదులు.
జై హనుమా. పబ్లిక్ చూపుతున్నా, ఆ పబ్లిక్ చూపుతున్నా వాడు గుర్తుందా? ఆంజనేయ స్వామి చేసిన.
ఎన్నిసార్లు వచ్చినా, ఎన్నిసార్లు వేసినావు ప్రసాదం.
ఏమో, అందుకే ఇవన్నీ పబ్లిక్ చూపిస్తున్నా. కానీ నీకు ఎట్లా నమ్మకం? నేను ఏమని?
నీ అంతకు నువ్వే చెప్తే నేను వచ్చింది
ఏం చెప్పినా?
తెలుగుదేశం గెలుస్తానని చెప్తే, తెలుగుదేశము గెలుస్తానని చెప్తే.
గట్టి చెప్పాలా? అది ఎన్నాళ్ళ ముందు చెప్పింది? అది ఎన్నాళ్ళ ముందు చెప్పింది?
ఓ ఎప్పుడు ఎలక్షన్ ఇంకా ఒక 6 నెలలు ఉండే.
అప్పుడు చెప్పేసిన.
అప్పటికే చెప్పింది.
మరి నాకు గుర్తు ఓటు.
ఏమో నేనే నమ్మలే అప్పుడు.
ఇది ఇది
నేను నమ్మలే, నువ్వు చెప్తే నేను నమ్మలే అప్పుడు. నేను ఇప్పుడు నమ్మే పని అయిపోయా.
అర్థమవుతుందా? నువ్వు ఫస్ట్ నమ్మలే.
ఏమో నాకు అట్లా అనిపిలే.
ఇప్పుడు
అవును, నువ్వు చెప్తే తర్వాత ఇప్పుడు అర్థమైంది.
వాళ్ళు ఫస్ట్ మీ ఈ పిల్లల గురించి కదా
అవును.
దాటేమన్నారు?
డాక్టరు పిలుస్తున్నాడు.
మీకు మేకపాలు ఇస్తాయా? బంగపండు ఆకు ఒక ఆకు, ఎల్లిపాయ మిరపించే దంచి ఒక ఆకు, వంకాయ పండు ఆకు, 50 కిలోలు మేకపాలు దంచి పోయేది ఇప్పుడు.
బండి నాకు. సరే స్వామి.
ఎల్లిపాయ పోతే బాగా
వెళ్ళిపోయాయి. 51 రోజులు పోయాను.
50 కిలోలు పోయాలి. మీరు పోతే బాగా మీరు రాసుకోవాలా?
బంగిబండ
గుర్తుపెట్టుకొని రాసుకో.
బంగిబండ ఆకు, ఉల్లిపాయ, మిరపకాయ గింజ,
ఎల్లిపాయ, మిరపగింజ, మిరియాలు.
మిరియాలు.
నువ్వు నిన్ను పట్టుకుంటా బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకుంటా నిలబెట్టనుకో. మళ్ళీ జావ సన్న జావ వచ్చింది.
వచ్చింది.
ఇప్పుడు ఎంత జావ చేస్తుంది?
ఇప్పుడు 30,000, 30,000. ఫస్ట్ 75,000 వచ్చింది.
చూడే, నీకు మళ్ళా 85,000 చేస్తాను ఈ పొద్దు నీకు నాకు మాట.
అది
నువ్వు జాబ్ అయిందన్నావు, మళ్ళీ జాబ్ ఇప్పిస్తున్నావు, మళ్ళీ జాబ్ వచ్చింది కదా. జాబ్ వచ్చిందంటే వచ్చిందన్నావు, లేదంటే లేదన్నావు.
వచ్చింది వచ్చింది, వచ్చిందనే చెప్తున్నా కదా, వచ్చిందని చెప్తున్నా.
వచ్చిందట అను స్వామి.
30,000 తెచ్చింది.
వచ్చింది 30,000.
30,000 వడిబియ్యం కడతామనుకుని నువ్వు మళ్ళీ తెచ్చింది.
నువ్వే చెప్పు, నువ్వే
మరొకలా
కోడలిది కొంచెం ప్రాబ్లం ఉంది.
చెప్పు.
నా దగ్గరకు వచ్చినావు, మళ్ళీ ఉద్యోగం పిత్త మాట ఇచ్చిన.
అవు. ఇచ్చినావు.
ఇప్పుడు ఉద్యోగం వచ్చిందా లేదా? ఆ మాట తప్పినా నువ్వు జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదు చెప్పు.
వచ్చింది. తప్పలే. జరిగింది. జరిగింది మా, జరిగిందనే కదా చెప్తాను
జరిగిందమ్మా, చెప్తున్నాను.
జరిగిందనే వచ్చినా అంటున్నావు.
జరిగిందనే వచ్చినాము.
జరిగే నమ్మకం ఉండి నేను వస్తున్నాము.
వచ్చింది.
నన్ను నమ్మినోడు రోజు చెప్పను, నేను చెప్పాల కాదు, తల పడిపోతూ జరగాల.
నమ్మకం ఉంది.
యాగుల్లోనే ఇట్లా గుంజారా? యాగుల్లోనే ఇట్లా డైరెక్ట్ ఎవరైనా చూపించేవాళ్ళు ఉంటారా? ఇట్లా కాలు ఇట్లా ఏలు పడిపోయిన డైరెక్ట్ చూపించారా? డైరెక్ట్ చూపించిన
చూసిండు.
మా ఆయన అంటే ఇప్పుడు నేను కాదు, నా పంచన మా ఆయన. నేను జయ హనుమాన్ అంటే ఇప్పుడు ఇంకొచ్చేటప్పుడు తొక్కేస్తాను.
కనపడు కదా అట్లే.
ఇప్పుడు మా ఆయనకి నాకు పెద్ద పేరు, మా ఆయనకి ఇంకా దేశమంత పేరు ఉందమ్మా. జై హనుమాన్ అంటే చాలా కసాపులో కదా జై హనుమాన్ అంటున్నాడు. ఎక్కడ తెలిపించిన.
మా ఆయన్ని మరసంగా ఆర్మీ కాడ నుంచి కానీ మరసంగా తోలుకొని వస్తున్నాం, ఏది గొడవ లేకోకుండా అట్లా.
కాలుపులో కూడా తప్పించిన.
తప్పించిన.
ఇట్లా ఇట్లా మెడపడి ఇట్లా గుండు కావాలి, ఇట్లా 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 గుంజుతానే ఇట్లా పడిపోయినాడు. ఆ గుండు పడిపోయింది.
ఇప్పుడు భయం వేస్తుంది స్వామి.
మరసంగా కాపాడుకొని వచ్చినావా?
ఆ గుండు ఈ దానిలో గుండు ఇట్లా గుంజిన ఆయనకి ఆ గుండు గుంట ఆ గుండు పైన వెళ్ళిపోయింది, తలకాయ మీద వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందంట, ఈడ వెళ్ళిపోయిందంట.
వెళ్ళిపోయిందంట.
ఇట్లా వంగినాడంట, ఇట్లా వంగి వెళ్ళిపోయిందంట.
అది గుండు కాల్పులో బార్డర్లో
అవును.
బార్డర్లో
నీ ప్రళయం ఉండేది స్వామి పోయితావు.
మాట ఇచ్చినావా?
ఇట్లా తగిలిన గుండుని తప్పించిన మాట ఇచ్చిన, తప్పించిన.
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 ఇచ్చినావా? కాపాడుతాను నీకు. ఏ అడ్డారు వేసి పంపిస్తానావా నాకు? ఇంకా ఏది జరిగినా నాకు నువ్వు ఉన్నావని మొక్కుంటాను ఇంక అంతే.
అప్పుడు గుండు కాలినప్పుడు తప్పించిన.
తప్పించిన, తప్పించిన మామ, తప్పించిన.
నమ్మకమే ఫోన్ చేసినాము ఇట్లా పలానా జరిగిందని చెప్తే నువ్వు ఇట్లా ఏమని చెప్పిండు సిమెంట్ తిన్నప్పుడు ఆ పాపకి ఒక పాప సిమెంట్ తినింది అని ఫోన్ చేసినాము. అప్పుడో ఇప్పుడు అని చేతులు పిసుకుతుండ్రు. వాళ్ళ ఇంట్లో పోయి చూస్తే ఏమో అయిపోయిందంట అట్లా ఇట్లా అంటుండ్రి. ఏమో మాకు నమ్మకం ఉంది, అవ్వ మీద భారం వేసి ఏమన్నా ఒడిబియ్యం పోస్తామని మొక్కోండి, మేము మాట్లాడతాము ఆయనతోనా అని చెప్తుంది. సరేలే మేము పోస్తామని వాళ్ళ ఆయన మోసుకున్నాక ఆయనకు ఫోన్ చేసి గంగరాజన్నకు ఫోన్ చేస్తే అంగిట్లో నిమ్మకాయ తీసిపోయి తోలు తీసి ఆంజనేయుల సంపటం చూపించి ఆ పాప ముక్కుకు పెట్టండి అని చెప్పిండే.
నిమ్మకాయ
అట్లా నిమ్మకాయ అంగిట్లో కనుక్పోయినా మళ్ళీ ఇక్కడ నుండి కానీ తీసుకోలేదు. లేదులే ముక్కుకు వాసన చూపించి ఆ పాపకు పెట్టండి అని చెప్పిన తర్వాత ఆ పాపకు పెట్టిన నీళ్ళు గారి మన లేకొచ్చేసింది. ఇంకా మిషన్లు దొరకోకుండా మిషన్లు కూడా దొరికి ఆ పాప బతికింది ఈరోజు.
నమ్మచ్చు, నమ్మచ్చా, నమ్మచ్చు మాట.
వినాలా స్వామి? వాస్తవం ఈటికి వచ్చి చెప్తాను కదా, ఎట్లా చెప్తుంది?
ఆయన కూడా చెప్పొస్తుందా?
ఎట్లా చెప్పరు, జరగదు చెప్పరు స్వామి.
కాదు, ఇప్పుడు తిన్నామే కానీ నిమ్మకాయ ఏమంటారు? నిమ్మకాయ.
ఏమంటారు చూపి.
నీ మహిమ అది. నీకు తప్ప ఎవరు తెలియదు.
మళ్ళీ ఇస్తాను, నా పేరు పెడతావా? మళ్ళీ నా పేరు ఒప్పుకోను, నా పేరు పెడితే ఇస్తాను, మళ్ళీ ఇచ్చాక ఒప్పుకోనట్ట. ఈ యా నక్షత్రం పుట్టాలనుకున్నావు అమ్మా? యా నక్షత్రం అనుకున్నావు?
పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రము, చాలా ధర్మయుక్తుడు.
మీకు ఎట్లా దిగింది నమ్మకం? నా పేరు పెట్టాలా?
మీ పేరే పెట్టినాను స్వామి.
మా డేట్ వెనక ముందు అయితే డేట్ కరెక్ట్ ఉంది, డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ ఉంది.
వెనక ముందు.
ఆ డేట్ కరెక్ట్ లేదు, అవునా కాదా?
అవును స్వామి.
మరి నాకంటే వస్తుంది.
నీకు అన్ని తెలుసు, ఏం తెలియదు అన్నల్లవా? నువ్వు తిరిగిన రాకుందే అడగడుగునుండవు. ఒకసారి పరీక్ష చేస్తే కానీ అట్లా కనిపించిపోయినావు నువ్వు. పత్తి పెట్టినాము, అన్నీ ఎండిపోతున్నాయి. 2 అయింది మధ్యాహ్నం, ఎండ ఎండ కాదు. ఏమమ్మా నిన్ను నమ్మి పెడుతుంది, ఎండిపోతున్నాయి, ఏం నువ్వు ఉండవంటే ఇప్పుడు వానరా అంటే అట్లా మగని కొట్టి పెడుతుంది వాన, మగని కొట్టి పెడుతుంది, 5 నిమిషాలు కొట్టి పెడుతుంది ఎండిపోతప్పుడు.
వాడి చెట్లు ఎండిపోతున్నాయా?
చెట్లు ఎండిపోతున్నాయని మేము అనుకున్నాము. నిన్ను నమ్మి పెట్టుకుంటే ఏమమ్మా వస్తావా లేదు ఇప్పుడు అంటే అట్లే వచ్చేసింది. అమ్మ ఉండం తల్లి అనేది అట్లా చేసి పెడుతుంది.
నీళ్ళు వాడినా?
నీళ్ళు అప్పుడే మా మగం ఎత్తి చూసేకోకుండా అట్లా మమ్మల్ని కొట్టిడిచి పెడుతుంది వాన.
లేదు అప్పుడు.
ఉందానికే కదా వచ్చిండేదాడా. నువ్వు ఉంటే ఇప్పుడు రామ్మన్నా కనిపి అంటే కనిపించి పెడుతుంది వాన. వాన రూపంలో వచ్చినావు అని చెప్తున్నానవా.
నేలకంటే పోయి కాయ కొట్టుకోవాలి.
మీరు ఒక పిల్లోని ఇచ్చి నాకు అట్లనే అక్కడ కాయ కట్టుకుని రమ్మని చెప్పినారు.
అక్కడ పిల్లలు చేతులు పెట్టినా అట్లా నువ్వు కొడుకు తప్ప నా పొద్దు మాట కదా, ఎవరి మాట?
కొడుకే పుడతాడని చెప్పినారు.
అన్నా కదా, నువ్వు అక్కడ కాయ కట్టుకొచ్చుకున్నా. సో మళ్ళీ ఇంకోటి కూడా ఇస్తాను, ఈ పిల్లలు నువ్వు ఎత్తుకున్నా వాళ్ళ చేత పెట్టు, వాళ్ళకి ఆ కొడుకు వాళ్ళకు మంచి కొడుకు పుడతాడు, నీకు మళ్ళీ ఇంకో కొడుకు ఇస్తా.
అట్లే సేమ్ అట్లే ఇచ్చినారు. వేరే వాళ్ళ బాబుని ఇచ్చి అక్కడ తిరగమన్నారు, టెంకాయ కొట్టుకొని రమ్మన్నారు.
ఇప్పుడు ఇచ్చినా కదా, మాట చెప్పినా? మళ్ళీ నాకు ఒక 20 రోజులు నాకు ఎంత చేస్తావా? ఓ 11 సంవత్సరాలు పుట్టి వాళ్ళు పెంచు మానుకోవాలా, చికెన్ కూడా మాకు తినకూడదు, మానుకోవాలా. నీకు సంతానం కావాలంటే అది మానుకోవాలా.
వాంతి బేదలతో కిడ్నీలు ఫెయిల్ అని చెప్పి, కిడ్నీలు ఫెయిల్ అని చెప్పినారు స్వామి. 2-3 చోట్ల చూపించినాము, షాప్ కాదని చెప్పేసినారు. సవీర్ హాస్పిటల్ కూడా చాలా ట్రై చేసినారు వాళ్ళు కూడా, వాంతి బేదలతో కిడ్నీ ఫెయిల్ అయినాయని చెప్పినారు. ఈ అమ్మగారు ఈరోజు మా అక్క కిడ్నీ ఫెయిల్ అయినా చెప్పినారు స్వామి. అవా మా అక్క వచ్చి ఇక్కడ వచ్చి మొక్కుని పోయి పూలు ఇచ్చిందంట. పూలు ఇచ్చింది అవా, పూలు ఇచ్చింటే వాసన పట్టించి తలకాయ మీద పెట్టు బాగా అవుతుందని చెప్పింది.
ఎవరు?
నేనే అవా వాంతి బేదితో ప్రాణాలు బాగలేదని చెప్తుంటే డాక్టర్లు ఎవరు బాగా చేయలే, అందుకనే ఈ దవా బాగా చేస్తారని అనింటే వచ్చినామవా, మొక్కున్నాము, బాగానే అయింది. అందుకని
చెప్పింది.
డాక్టర్కి ఎంత ఖర్చు అయిందరా?
1.5 లక్ష.
ఒకటి వచ్చింది.
ఒకటిన్నర లక్ష అయినా బాగా కాలే.
రెండు సార్లు డయాలసిస్ చేసినారు.
మూడు నాలుగు ఆసుపత్రులు తిరిగినా కానీ చేత కాలేదన్నారు. అందుకనే అవ్వ దగ్గర వచ్చినప్పుడు బాగానే అయింది.
మల్లెపూలు వచ్చింది.
మళ్ళీ ఇది అవ్వ ఇచ్చింది. మూవ్ చేయమని అంటే చేసినామవ్వ, అందుకనే బాగా అయింది అవ్వ.
బాగా అయితే బానుకొండ ఎత్తి వెనక్కి వచ్చినారు.
బానుకుంటా
ఆ పూలు ఇచ్చిన 2 రోజులకే లేచి నిలబడింది. పూలు ఇచ్చిన 2 రోజులకే నిలబడి లేచి నడిచింది కూడా.
పోయి పూలు ఏముంటుంది?
ముత్యాలమ్మ అమ్మ ఉంది.
ముత్యాల అవ్వ ఉంది కాబట్టి.
కాదు, నీ పూలు
ముత్యాలమ్మ నీ మహిమది.
చూపి.
లేదు,
నువ్వు చూపి మళ్ళీ.
అట్లా చూపించేంత శక్తి లేదు మాకు.
పడిందవా?
రెండు సార్లు
మా వాళ్ళందరూ ఏడుచుకుంటా కూర్చున్నారు ఆసుపత్రి దగ్గర. డాక్టర్లు అందరూ చేతులు ఎత్తున్నారు బతకరని. అందుకనే నేను అవ్వ దగ్గర ఎవరో చెప్పింటే వచ్చిన, బాగానే అయింది. అందుకనే బానుకొండ అవి ఓడిబియ్యం అవి అందిస్తున్నామవా.
ఐదు మంగళవారం బాగానే ఉంది, తగ్గింది. వణుకుడు తగ్గింది, కాలు నొప్పి తగ్గింది. కాలు చేయి వణుకుతుండే తగ్గిపోయింది. కాలు నొప్పి ఉండే, మోకాలు నొప్పి ఉండే తగ్గిపోయింది.
చేయి వణుకుతుందా?
చేయి వణుకుతుండే, మూతి వణుకుతుండే, బాగా తగ్గిపోయింది. మోకాలు నొప్పి ఉండే అది తగ్గిపోయింది, బాగుంది. 9 వారాలు తిరగమని తలస్నానం చేయమన్నావు. ఇప్పుడు 5వ వారం అయింది. 9 వారాలు అయిపోయిన తర్వాత నేను మొక్కుబడి చెల్లిస్తా.
అది కరెక్ట్. కరెక్ట్ స్వామి.
తూకము బియ్యం ఏమన్నావు, కాసాపురం ఆంజనేయ స్వామి, నెట్టకడ ఆంజనేయ స్వామికి బియ్యం ఏమని చెప్పినాము, ఆ తూకం ఇస్తాము.
ఆంజనేయ స్వామికి ఇచ్చేయి.
ఇచ్చేస్తాము. ఇంకా పాపకు పెళ్లి సంబంధం చూస్తున్నాము, దాని కొరకు ఎదురు చూస్తున్నాము. ఖాయం అయిన తర్వాత బొడి బియ్యం అన్నావు, దాని కొరకు ఎదురు చూస్తున్నాము.
సరే, ఆ చేయి బాగా వణుకు బాగైందా?
బాగైంది, తగ్గిపోయింది.
కానీ నాకేం కూలి ఇస్తున్నావురా?
చేయి వణుకుతుంటే బాగుంది, కాళ్ళు నొప్పుండే కుంటుతుండే బాగుంది, బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు అసలు ఎక్కడెక్కడ చూపించి ఇంకా అన్ని ఊరికే వదులుకున్నాము. ఓ కర్నూలు అన్ని 4-5 హాస్పిటల్ చూపించినాము, హైదరాబాద్ ఇచ్చినాము. అది అంతేం చెప్పినారు, ఆపరేషన్ చేయాలని చెప్పినారు. నా భార్య భయపడుతుంది ఆపరేషన్ చేయించుకునేకే.
ఆపరేషన్ లేకుండా చేసినావుగా?
చేపిలే,
ఆపరేషన్ లేకుండా చేసినావుగా?
చేసినాం, ఆపరేషన్ లేకుండానే బాగైంది.
ఫ్యామిలీ ఏం నమ్మకం చెప్పి?
నమ్మకలేందే అవుతామమ్మ, ఈ అప్పలు వీళ్ళిద్దరే అయినారు ఇటుకు వచ్చినాక. నా మగ చాబతుకులా ఉండ్రే, ఫోన్ చేసి ఈసారి ఇచ్చుకుండ్రి, ఇట్లా గాతం వెళ్ళింది చూడు అని. గాతం వెళ్ళింది, ఇట్లా జరిగింది అని.
అలా ఎన్ని రోజులు అయింది?
385 రాళ్ళు అయింది. 385 రాళ్ళు.
ఆ గాతం ఎగిరి
మా మరిది ఇద్దరు ఉండ్రి.
ఆ రాయి పక్కన పడింది, రాయి పక్కన పడింది రాయి.
పక్క పడింది,
ఆ 300 రాయి పక్కన పడింది.
పక్కన పడింది.
పావుకుంటుంటే 300 రాళ్ళు చిల్లర రాయి.
అవునమ్మా.
అంత రాయి ఎగిరించు, 300 రాయి ఎగిరి.
ఆయన ఎవరికి ఆడే కానీ గీత కానీ గీసుకోలేదమ్మా. మా మరిది మా ఆయన ఇద్దరు ఉండ్రు.
చచ్చిపోలేదా?
ఏం కాలేదంట స్వామి.
నువ్వు ఉన్నావు కదమ్మా, నువ్వు నాకు చెప్పినావు, నువ్వు యాటివైనా నీది జాగ్రత్త పెడతాను నేను అని.
ఏం పెట్టాలి?
రాలి నీది భద్రంగా పెట్టుకో అంటే నన్ను అడుగు నువ్వు అని అన్నావు.
మీ ఆయన కాదు, ఒక నెల నుంచి భార్య ఆడకు భార్య ఒక్క నెల మీ ఆయన కాదు, ఒక్క నెల ఉంటే మీ ఆయన కాదు.
నువ్వు ఉండవు కదమ్మా, నువ్వు లేకుంటే ఎందుకు కదా. నా కొడుకు తల్లి
ఏం కాదే తిక్కుదన్నా గడవన్నాడు. ఇప్పుడు కడిగేసుకుని ఇప్పుడు
అవునమ్మా.
ఒక్క నెల ఉంటే మన ఒక్క నెల ఉంటే మనోడు కాదు.
గడ్డనేసాం.
ఇప్పుడు ఇంత జనం ఉన్నారో అంత జనం ఇంటికా ఉంటాండి.
అవునమ్మా.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అంతమంది ఇంటికా ఉంటాను. గడ్డ పడినాడు ఇప్పుడు. ఏనా గడ్డకేసేసిన
ఎట్లమ్మా?
గడ్డకి మాట్లాడిచ్చినావు ఇచ్చును. ఇది అయిపోయా. తిను ఇటు వాటం.